హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ ఊహించని రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో మార్చి నెలలో పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారందరికీ కూడా ఈ రెండు శుభవార్తలు అయితే ఉండబోతున్నాయి. అలాగే ఫిబ్రవరి మాసంలో భారీగా పెన్షన్లను అయితే తొలగించారు. దాదాపు 1,00,000 మందికి పైగా పెన్షన్లు తొలగించారు. ఇంకా చాలా మందికి పెన్షన్లు అయితే పంపిణీ చేయలేదు. సో ఇటువంటి వారందరూ కూడా ఏం చేస్తే మీకు పెన్షన్ డబ్బులు అనేది రావడం జరుగుతుంది, అలాగే మార్చి నెలలో పెన్షన్ల పైన వచ్చినటువంటి రెండు శుభవార్తలు ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలతో కూడినటువంటి సమాచారం అంతా నేను మీకు వీడియోలో ఇస్తాను. అలాగే దీనితో పాటు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి మాసం నుంచి కొత్త విధానంలో పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారండి. సో పాత విధానాన్ని అయితే రద్దు చేస్తున్నారు. కొత్త విధానంలో మనకు ఈ పెన్షన్లను ఏ విధంగా పంపిణీ చేస్తారు, అలాగే ఇప్పుడు ఆగిపోయినటువంటి వారందరికీ కూడా పెన్షన్లు రేపు నెలలో అంటే మనకు మార్చి నెలలో ఇస్తారా ఇవ్వరా కంప్లీట్గా నేనైతే మీకు వీడియో తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అప్పుడే వాళ్ళకు కూడా ఈ విషయం అయితే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ముఖ్యంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము అమలు చేస్తాము అని చెప్పి హామీ ఇచ్చి మరీ హామీ అమలు చేసినటువంటి పథకమే ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు. గత ప్రభుత్వం 3000 రూపాయల పెన్షన్ అనేది మనకు ప్రతి నెలలో అయితే ఇస్తూ ఉండేది. కానీ ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు అనగా కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, సో ఆ యొక్క ప్రభుత్వం అనేది అధికారం చేపట్టిన తరువాత అర్హత కలిగినటువంటి సామాజిక భద్రతా పెన్షన్లు తీసుకునే వారందరికీ 3000 రూపాయల పెన్షన్ కాస్త 4000 రూపాయలు అయితే చేశారు. ఇక వికలాంగులకు వచ్చేసి 6000 రూపాయలకైతే డైరెక్ట్గా పెంచడం జరిగింది. ఎవరైనా సరే వ్యాధిగ్రస్తులు ఉంటే అంటే తలసేమియా కానీ, అలాగే ఎయిడ్స్ రోగులు కానీ, ఇలాంటి దీర్ఘకాలిక వ్యాధులు కలిగినటువంటి వారందరికీ డైరెక్ట్గా 10,000 రూపాయలు అయితే ఇచ్చారన్నమాట. పెన్షన్ అనేది పెంచారు. ఇక ఎవరైనా సరే దీర్ఘకాలిక వైకల్యం కనుక సంభవించినట్లయితే వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయల పెన్షన్ అయితే ఇచ్చారన్నమాట. సో టోటల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి పెన్షనర్ల సంఖ్య చూసుకుంటే 64 లక్షల మందికి పైగా పెన్షన్లు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఈ 64 లక్షల మందిలో దాదాపు 15 రకాల పెన్షన్లు అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తూ ఉంది. ఈ యొక్క 15 రకాల పెన్షన్ల పంపిణీలో భాగంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల వెరిఫికేషన్కి అయితే ఆదేశాలు జారీ చేశారండి. సో పెన్షన్లలో చాలామంది అనర్హులు అయి ఉండి కూడా కొత్తగా పెన్షన్లు అయితే తీసుకుంటూ ఉన్నారు. సో గత గవర్నమెంట్ నుంచి ఈ యొక్క అర్హత లేనటువంటి వారికి కూడా పెన్షన్లు అయితే ఇస్తున్నారని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే ఈ యొక్క సర్వేకి ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే ఈ యొక్క ఆదేశాల ప్రకారం ఇప్పుడు ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి, వ్యాధిగ్రస్తులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉంది. ఈ యొక్క పెన్షన్ల వెరిఫికేషన్లో భాగంగా దాదాపు ఫిబ్రవరి నెలలో 1,00,000 మందికి పెన్షన్ అయితే నిలిపివేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేశారండి. సో దీనికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే, అంటే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఆ యొక్క అప్డేట్ నేను మీకు క్లారిటీగా వినిపిస్తాను, వినొచ్చు. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఏ విధంగా వచ్చిందంటే, మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సారథ్యంలోని కూటమి ప్రభుత్వం పెన్షనర్లకు షాక్ ఇచ్చింది. అధికారంలోకి వస్తే పెన్షన్లను పెంచుతామని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారమే పెన్షన్లను పెంచినప్పటికీ లబ్ధిదారుల విషయంలో కోతలు పెడుతున్నారని వాదనలు వినిపిస్తున్నాయి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం పేరుతో దాదాపు 26 రకాల వర్గాల వారికి ప్రభుత్వం ఆర్థిక సాయం అందజేస్తుంది. వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు ఇలా పలు కేటగిరీల్లో లబ్ధిదారుల పెన్షన్లను పొందుతున్నారు. రీసెంట్గానే పెన్షన్ పొందుతున్న లబ్ధిదారుల జాబితా నుంచి పెద్ద సంఖ్యలో అనర్హులను తొలగిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ యొక్క క్రమంలోనే ఫిబ్రవరి నెలలో కూడా పెన్షనర్లలో దాదాపు 1,00,000 మందికి పైగా పెన్షన్లను కట్ చేయడం చర్చనీయాంశంగా మారుతుంది. ఫిబ్రవరిలో మొత్తంగా లబ్ధిదారుల సంఖ్యను 63,59,907 మందిగా ప్రకటించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్. అయితే ఫిబ్రవరి 3 వరకు 62,43,436 మంది పెన్షన్లు పొందినట్టు వెల్లడించింది. ఈ యొక్క లెక్కల ప్రకారం దాదాపు 1,16,471 మందికి పెన్షన్ ఇవ్వలేదని మనకు క్లారిటీగా అర్థమవుతుంది. గత 3 రోజుల్లో సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్ళి పెన్షన్ అయితే అందజేశారు. 98.17% మందికి మాత్రమే పెన్షన్ ఇచ్చామని సచివాలయ సిబ్బంది చెబుతున్నారు. దీంతో మిగిలిన వారికి పెన్షన్లు ఇచ్చే అవకాశాలు తక్కువేనని తేల్చి చెబుతున్నారు. లబ్ధిదారులు ఊళ్ళో అందుబాటులో లేకపోవడం, అర్హత లేకపోవడం, చనిపోవడం వంటి పలు కారణాలతో లబ్ధిదారుల సంఖ్య భారీగా తగ్గుతుందని అధికారులు చెబుతున్నారు. జనవరిలో దాదాపు 92,000 మందికి పెన్షన్ పంపిణీ చేయలేదు. అలాగే మరో 18,036 మంది పేర్లను లబ్ధిదారుల అర్హుల జాబితా నుంచి తొలగించారు. ఇప్పుడు ఫిబ్రవరిలో 1,16,471 మందికి పెన్షన్లను ఇవ్వలేదు. ఇదే విధంగా మార్చిలో కూడా కొనసాగితే దాదాపు 2 లక్షల మంది వరకు పెన్షన్లు కోల్పోయే అవకాశం ఉందని, అలా మరోవైపు కొత్తగా సీనియర్ సిటిజన్లు అయిన వారు, కొత్తగా దివ్యాంగులు అయిన వారు చాలామంది పెన్షన్ల కోసం చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి 7 నెలలైనా కొత్త పెన్షన్లకు దరఖాస్తు ఆహ్వానించలేదని ఫైర్ అవుతున్నారు. ప్రతి నెల లబ్ధిదారుల సంఖ్యలో భారీగా కోతలు విధించడం పట్ల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సో ఈ విధంగా మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. సో ఈ యొక్క అప్డేట్ ప్రకారం మనం క్లారిటీగా చూసుకుంటే గతంలో అంటే ఈ యొక్క 2025 జనవరికి ముందు 2024 డిసెంబర్ అలా చూసుకుంటే 64 లక్షల మందికి పైగా ఉన్నటువంటి పెన్షనర్ల సంఖ్య మనకు ఫిబ్రవరి మాసం వచ్చేటప్పటికి 62 లక్షలకు వచ్చేసింది. సో ఈ విధంగా మనం చూసుకుంటే దాదాపు 1,00,000 నుంచి 2 లక్షల మంది మధ్యలో మనకైతే ఈ యొక్క పెన్షనర్లు అయితే తొలగించారన్నమాట. సో వాళ్ళందరికీ కూడా పెన్షన్ అయితే ఇవ్వట్లేదు. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, రీసెంట్లీ మన యొక్క అచ్చెన్నాయుడు గారు ఏం చెప్పారంటే, సో పెన్షనర్లు చాలామంది విదేశాలకైతే వెళ్ళున్నారనమాట. అంటే పెన్షన్లు ఎవ్రీ మంత్ తీసుకోకుండా వాళ్ళు ఫారెన్స్కి అట్లా వెళ్ళిపోవడం కానీ, లేదంటే వేరే ప్రదేశాలకు వెళ్ళిపోవడం కానీ, అంటే కాపురం అనేది వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయి అక్కడ నివసించడం వల్ల ఇక్కడ పెన్షన్లు తీసుకోలేకపోతున్నారు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఎవ్రీ మంత్ 1 లేదా 2 తేదీల్లో వచ్చి పెన్షన్ తీసుకోలేకపోతున్నారు, వలస వెళ్ళిపోయారని చెప్పేసి చెప్తున్నారు. సో ఇట్లాంటి వారందరినీ కూడా తొలగించి కొత్తగా అర్హులైన వారందరికీ పెన్షన్లు కనుక ఇచ్చినట్లయితే ఆ యొక్క పాత పెన్షన్ ప్లేస్లో కొత్త పెన్షన్లు ఇస్తే ప్రభుత్వం పైన చాలా వరకు భారం తగ్గుతుందని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ విధంగా భావిస్తుందని చెప్తున్నారనమాట. అయితే బాగా గుర్తుపెట్టుకోండి, కేవలం మీరు 2 నెలలు మాత్రమే పెన్షన్ తీసుకోకుండా ఉంటే మూడో నెలలో పెన్షన్ ఇస్తారు. ఇన్ కేస్ ఒకవేళ మీరు మొదటి నెలలో పెన్షన్ తీసుకోకపోయినా సెకండ్ మంత్లో తీసుకోవచ్చు. ఇన్ కేస్ సెకండ్ మంత్లో కూడా మీరు తీసుకోకుండా ఉంటే మూడో నెలలో మీకు పెన్షన్ అయితే ఇస్తారు. కానీ మూడో నెలలో కనుక మీరు పెన్షన్ తీసుకోకపోతే ఇక మీకు పెన్షన్ ఇవ్వరు. మీ యొక్క పెన్షన్ అనేది ఇన్యాక్టివ్ అయిపోతుంది. సో ఈ యొక్క పెన్షన్ ఇన్యాక్టివ్ అయిపోతే మీరు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అనేది, అంటే ప్రూఫ్స్ అనేది మీ పెన్షన్కి సంబంధించి, అలాగే మీరు ఈ యొక్క 3 నెలల పాటు పెన్షన్ అనేది ఎందుకు తీసుకోలేదో కంప్లీట్ రీజన్తో కూడినటువంటి డాక్యుమెంట్స్ అయితే మీరు సబ్మిట్ చేసి మళ్ళీ మీ యొక్క పెన్షన్ని యాక్టివేట్ చేసుకోవాలంటే మీకు చాలా టైం అయితే పడుతుంది. మీరు అలా తిరిగి రీయాక్టివేట్ అనేది చేసుకునేటప్పుడు మీరు ఆ యొక్క యాక్టివేట్ అనేది పెన్షన్ అనేది కావడానికి మీకు కొంచెం టైం అయితే పడుతుంది. అది ఒకవేళ అయితే అవ్వచ్చు, అవ్వకపోతే అవ్వకపోవచ్చు. మీ పెన్షన్ అనేది మ్యాక్సిమం డియాక్టివేట్ అయిపోతే మీకు పెన్షన్ తిరిగి ఇవ్వడం కష్టమైపోతుంది. కాబట్టి ఎవ్రీ మంత్ కూడా మీరు పెన్షన్ అయితే రెగ్యులర్గా తీసుకోండి. ఇక మనకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సడలింపు అయితే ఇచ్చిందనమాట. సో మొదటి నెల తీసుకోకపోతే రెండో నెల తీసుకుంటే సో ఆ 2 నెలల పెన్షన్ అయితే కలిపి మీకు ఇస్తారు. ఇక ఆ మూడో నెలలో కూడా అయితే మీకు కలిపి ఇవ్వడం జరుగుతుంది. కానీ నాలుగో నెలలో మీకు పెన్షన్ ఇంకా రాదు. పెన్షన్ గురించి మీరు కంప్లీట్గా మర్చిపోవచ్చు. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి మార్చి నెలలో మనకైతే మొదటి వారం నుంచి మనకైతే అప్లికేషన్ అయితే రిలీజ్ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో మార్చి నెల మొదటి వారంలో ఈ యొక్క కొత్తగా ఎవరైతే పెన్షన్లు అప్లై చేసుకోవాలనుకున్నారో వాళ్ళందరికీ సంబంధించి తగినటువంటి డాక్యుమెంట్స్ అయితే మీరు సబ్మిట్ చేసి పెన్షన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. సో కొత్త పెన్షన్లు అంటే మనకు ఎలాంటి వారికి పెన్షన్లు అయితే ఇప్పుడు రిలీజ్ కాబోతున్నాయి అనే దానికి సంబంధించి చూసుకుంటే, సో వలస పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు అయితే తీసుకోవచ్చు. పెన్షన్లో మనకు ట్రాన్స్ఫర్ కూడా పెట్టుకోవచ్చు సో మార్చి నుంచి. అలాగే కొత్త పెన్షన్దారులు అంటే ఎవరికైనా సరే కొత్తగా 60 ఏళ్ళు వచ్చుంటాయి, 59 ఉండి ఇప్పుడు 60 సంవత్సరాలకు వచ్చుంటారు. ఎవరైనా సరే ఈ యొక్క డైవర్స్ తీసుకొని సో ఒంటరి మహిళా పెన్షన్లు తీసుకోవాలనుకుంటుంటారు కదా, సో ఇలాంటి వాళ్ళందరికీ కూడా మార్చి 1వ తారీఖు నుంచి అయితే పెన్షన్లు అయితే మనం తీసుకోవచ్చు. సో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా భర్త చనిపోతే భర్త చనిపోయినటువంటి తర్వాత నెలలోనే పెన్షన్ అయితే మంజూరు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్య మనకు మార్గదర్శకాలు కూడా విడుదల చేసింది. ఎవరైనా సరే భర్త చనిపోతే వాళ్ళు అప్పుడే కనుక డెత్ సర్టిఫికేట్ వచ్చిన వెంటనే అప్లై చేసుకుంటే నెక్స్ట్ మంత్ నుంచి మీకు డైరెక్ట్గా పెన్షన్ అయితే వస్తుంది. సో ఈ యొక్క పెన్షన్ అంతా కూడా మనకు ఇంటింటికి అయితే పంపిణీ చేస్తారు. కానీ ఈసారి పంపిణీ చేసే విధానంలో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకుని ఉన్నాయండి. సో గతంలో మాదిరిగా మనకు పెన్షన్లు కాకుండా ఈసారి ఎలా ఇస్తారంటే కేవలం మీకు ఒక రోజు లేదా 2 రోజుల పాటే ఇస్తారు. అదేవిధంగా ఈ పెన్షన్ అనేది మీకు డైరెక్ట్గా మీ యొక్క మొబైల్లో ఎవరైతే మీకు సచివాలయం అధికారి మీ ఇంటికి వస్తారో సో వాళ్ళు వచ్చేసి వాళ్ళ మొబైల్లో ఫోటోలను తీసుకొని సో మీకు ఈకేవైసీ అనేది చేసి జియో ట్యాగింగ్ చేసుకుని అప్పుడు మీకు పెన్షన్ అయితే ఇస్తారనమాట. సో అలాగే మనకు కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈ యొక్క పెన్షన్దారులకు సంబంధించి ఇంటింటికి రాకుండా ఒక ఏరియాలో పెట్టి పెన్షన్లు అయితే ఇస్తున్నారనమాట. సో ఇలాంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందండి. సో మీరు ఒక ఏరియాలో కూర్చొని పెన్షన్లు అయితే ఇవ్వద్దు. ఇన్ కేస్ ఒకవేళ మీరు అక్కడ ఇస్తున్నారంటే సరైన రీజన్ అయితే చెప్పాలి, లేకపోతే సచివాలయ ఉద్యోగులకు కూడా షోకాజ్ నోటీసులు కూడా అయితే జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్య. సో కాబట్టి మీకు పెన్షన్ అనేది ఇంటికి వచ్చి ఇవ్వకుండా ఒక ఏరియాలో కూర్చొని మీరు అందరూ ఇక్కడికి రండి అంటే మీరు రీజన్ అడగచ్చు అనమాట, ఎందుకు మా ఇంటికి వచ్చి ఎందుకు ఇవ్వట్లేదని. సో మ్యాక్సిమం అయితే నెట్వర్క్ ఇష్యూస్ ఉంటాయన్నమాట. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొంతమంది ఇళ్ళకు వచ్చినప్పుడు సిగ్నల్స్ ఉండవు. ఆ సిగ్నల్స్ ఉండకుండా అటువంటి పరిస్థితులు అనేది మనకు నెట్వర్క్ ఇష్యూస్ అనేది మొదలైనప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే సిగ్నల్స్ అనేది బాగా ఎక్కడైతే వస్తుందో ఆ ప్రాంతంలో కూర్చొని అక్కడికి అందరినీ కూడా ఆ ఏరియాలో ఉన్నటువంటి వారందరినీ పెన్షన్ అందరినీ పిలిపించుకొని అక్కడైతే పెన్షన్ ఇస్తారు. అంతేకాని డైరెక్ట్గా సచివాలయానికి రమ్మంటే ఎవ్వరు వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు ఎవరైనా సరే గట్టిగా వేసి నిలదీసి అడగచ్చు అనమాట. మేము మీ మీద కంప్లైంట్ చేస్తామని చెప్పేసి చెప్పొచ్చు, ప్రాబ్లం అయితే లేదు. కానీ మీరు పెన్షన్కి మాత్రం అతను మీ ఏరియాలో మీ ఇంటికి రాకపోయినా మీ దగ్గరలో ఎక్కడైనా సరే ఒక దగ్గర వచ్చి అక్కడ కూర్చొని అక్కడైనా సరే ఇస్తే తీసుకోండి పెన్షన్ అయితే. పెన్షన్లలో ఎవరైనా సరే కమిషన్లు అడిగినా ఎట్లాంటివైనా చేసినా సరే మీరు ఈజీగా గవర్నమెంట్కి అయితే మనకు మీరు కంప్లైంట్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మనకు మార్చి నెలలో పెన్షన్ల పైన అయితే ఈ యొక్క మార్పులు చేర్పులు చేసి మొత్తంగా 2 శుభవార్తలు అయితే చెప్పారండి. సో మార్చి నెల చివరి వారంలో 50 సంవత్సరాలకే పెన్షన్లకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే మనకు రాబోతుంది. సో దీనిపైన అయితే మనకు మార్చి నెల ఎండింగ్లో అయితే మనకు ఒక స్పష్టత అయితే వస్తుంది. కొత్త పెన్షన్లకు అప్లై చేసుకునేటువంటి వారందరూ కూడా కొన్ని రకాల ప్రూఫ్స్ అయితే మీకు ఉండాలి. సో ఈ యొక్క ప్రూఫ్స్కి సంబంధించి నేను మీకు క్లారిటీగా చెప్తాను చూడండి. ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలంటే, సో మీరు ఏ పెన్షన్కి అయితే అప్లై చేసుకోవాలనుకున్నారో ఆ పెన్షన్కి సంబంధించినటువంటి పర్టికులర్ ప్రూఫ్ ఉండాలి. ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మీరు వికలాంగులకు సంబంధించి మీరు పెన్షన్ అనేది అప్లై చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీకు వచ్చేసి సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలన్నమాట. సో ఇది వచ్చేసి మనకు మీ సేవలో సదరం స్లాట్ బుక్ చేయించుకొని వాళ్ళు ఏ డేట్ అయితే ఇస్తారో ఆ డేట్కి సంబంధించి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి మీరు టెస్టులు చేయించుకుని సర్టిఫికేట్ తీసుకోవాలి. సో అదైతే సదరం సర్టిఫికేట్ ఉండాలి. ఇక ఒంటరి మహిళా పెన్షన్లకు సంబంధించి ఆ భర్త నుంచి విడాకులు తీసుకున్నప్పుడు ఆ యొక్క విడాకులు డైవర్స్ పేపర్స్ అనేటివి మీరు సబ్మిట్ చేసి ఒంటరి మహిళా పెన్షన్లు అయితే తీసుకోవచ్చు. ఇక అదేవిధంగా మనకు వచ్చేసి భర్త చనిపోతే ఆటోమేటిక్గా డెత్ సర్టిఫికేట్ అనేది పెట్టి మనం ఎలాగ పెన్షన్ తీసుకుంటాము. సో ఇక మనకు వచ్చేసి మొత్తంగా ఈ విధంగా ఏదైనా వ్యాధికి సంబంధించి క్యాన్సర్ కానీ ఎయిడ్స్ కానీ సో ఇట్లాంటి రోగులు కనుక ఎవరైనా ఉంటే వాళ్ళు మీకు సంబంధించినటువంటి హెల్త్ సర్టిఫికేట్స్ అనేవి ఉంటాయి కదా డాక్యుమెంట్స్, అవి అయితే మీరు చూపించుకొని మీకు అక్కడి నుంచి మీరు ఒక మీరు మీ యొక్క సచివాలయంలో ఇచ్చి డైరెక్ట్గా మీరు పెన్షన్ అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనకు ఆ యొక్క పర్టికులర్ సర్టిఫికేట్తో పాటుగా మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ చూసుకుంటే ఆధార్ కార్డ్ జెరాక్స్ ఖచ్చితంగా ఉండాలండి. అలాగే మీకు రేషన్ కార్డు అనేది ఉండాలి. రేషన్ కార్డు లేకపోతే ఖచ్చితంగా మీకు ఏ ఒక్క పథకం కూడా మీకైతే ఎలిజిబిలిటీ అనేది మీకు రాదన్నమాట.
ఇక వచ్చేసి మీకు caste to income certificate must and should be ఉండాలి. సో ఈ యొక్క 4 రకాల డాక్యుమెంట్స్ పెట్టుకోండి. బ్యాంక్ అకౌంట్ జెరాక్స్ కూడా అయితే మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ యొక్క 5 ప్రూఫ్స్తో పాటు మీరు ఏ పెన్షన్కి అప్లై చేసుకుంటున్నారో ఆ పెన్షన్కి సంబంధించినటువంటి పర్టికులర్ సర్టిఫికేట్ తీసుకొని ఈ యొక్క 6 డాక్యుమెంట్స్ తీసుకొని మీ యొక్క సచివాలయంలో వచ్చే నెల మొదటి వారంలో మనకు సైట్ అయితే ఓపెన్ అవుతుంది. ఆ సైట్ అనేది ఓపెన్ అయిన వెంటనే మీరైతే వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈ యొక్క అప్లికేషన్ అనేది మనకు ఎలా అప్లై చేసుకోవాలి, మనం ఎలా ఫిల్ చేయాలి, దీనికి సంబంధించి ఆన్లైన్లో సైట్ అనేది ఓపెన్ అయిన వెంటనే నేను మీకు మరో వీడియో చేసి ఖచ్చితంగా తెలియజేస్తాను. సో ఆ అప్డేట్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మన ఛానల్ అయితే ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన పెట్టుకోండి. అప్పుడే మీకు ఏ చిన్న అప్డేట్ అయినా సరే పెన్షన్లకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా మీరు ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు. కాబట్టి ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా ఈ విషయాన్ని అయితే తెలియచేయండి. Thank you for watching.